హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు 12వ PRC ప్రకటనపై సంచలనం, కీలక నిర్ణయాలు, పెండింగ్ బకాయిల తాజా సమాచారం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. 12వ PRC నేరుగా ప్రకటించాలని ఫోర్టో రాష్ట్ర చైర్మన్ హరికృష్ణ డిమాండ్ చేశారు. సో ఈయన ఉపాధ్యాయ భవనంలో ఆ సంఘ జిల్లా నాయకులతో నిర్వహించిన సమావేశంలో మాట్లాడారండి. ఆయనతో ఏమంటే, ఇప్పటికే ఏడాది కాలం ముగిసింది. ప్రస్తుత ప్రభుత్వం ఎలాంటి కమిషన్లు, కమిటీలు లేకుండానే ఉద్యోగులు, ఉపాధ్యాయులకు నేరుగా PRCని ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారండి. అదేవిధంగా పెండింగ్లో ఉన్న బకాయిలు అన్నిటినీ వెంటనే చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. సో కార్యక్రమంలో పలు సంఘాల నాయకులు ఆదిశేషయ్య, వేణుగోపాలు, వెంకటేశులు, నాగేంద్ర, శ్రీనివాసులు, కేశవ్, పెద్దన్న, ఇక నాగరాజు, కిట్టప్ప తదితరులు అయితే పాల్గొన్నారు ఫ్రెండ్స్. సో ఇప్పటికే PRC commission వేసి సంవత్సరం రోజులు గడిచిపోయిన నేపథ్యంలో మళ్ళీ ఎటువంటి కమిషన్ లేకుండా డైరెక్ట్గా PRCని ప్రకటించండి అని ఫోర్టో రాష్ట్ర చైర్మన్ హరికృష్ణ ఈ మేరకు డిమాండ్ చేశారు ఫ్రెండ్స్. దీనిపైన ప్రభుత్వం తుది నిర్ణయము, ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకోబోతుంది అన్నది సర్వత్రా ఆసక్తిగా మారింది. సో ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video.